హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది అయితే భోగి రోజు vlog అండి. నేను నిన్న చాగల్లు నుంచి భీమవరం అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చానని చెప్పాను కదా. సో ఇక్కడ అన్నయ్య వాళ్ళ అపార్ట్మెంట్లో భోగి సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి అన్నది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అలాగే ఈరోజు మేము భీమవరం నుంచి మళ్ళీ నరసాపురం వెళ్తానండి అమ్మ వాళ్ళ ఇంటికి. సో ఈరోజు వ్లాగ్ అయితే స్కిప్ చేయొద్దు. ఈరోజు ఎక్కువ ఫుటేజ్ అయితే ఏమీ తీయలేదు, కానీ తీసిన వరకు నిన్న మా డే ఎలా జరిగింది అన్నది ఈ చిన్న వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇదిగోండి, మార్నింగ్ ఇక్కడ సెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి అయితే భోగి మంట వేస్తారు అనేసి నిన్న నైటే వచ్చి చెప్పెళ్ళారనమాట. ఇంకా మేము అయితే లేచేసరికి సెవెన్ అయ్యిందండి. ఫస్ట్ అయితే మా వారు నిద్ర లేచి భోగిమంట వేశారో లేదో చూసి వస్తాననేసి కిందకైతే వచ్చారు. అప్పుడే జస్ట్ భోగిమంట అయితే వేస్తున్నారనమాట. ఇదిగోండి చూసారా ఎంత పెద్ద మంట అయితే వేశారో అని. మేము రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి వచ్చేసరికి అయితే ఇంకా టైం పడుతుంది. ఇక్కడ భోగిమంట వేశారు కదా, ఇంకా పెద్దవాళ్ళు అయితే వచ్చి భోగిమంట చుట్టూరు ఇలాగైతే తిరుగుతున్నారండి. మేబీ వాళ్ళు పాటలు పాడుతున్నారో లేకపోతే ఆ భోగి మంట చుట్టూ ప్రదర్శనలాగా చేస్తున్నారో ఏమో, అంటే నేను వెళ్ళలేదు. ఇది ఈ ఫుటేజ్ మొత్తాన్ని మా హస్బెండ్ అయితే కిందకి వెళ్ళి ఇలాగ వీడియో అయితే తీసుకొచ్చారనమాట. ఈ ముగ్గులన్నీ ఎవరు వేసారో తెలియదు కదండి, అన్నీ చుక్కల ముగ్గులే. చాలా బాగా అయితే వేశారు. మొత్తము కార్డాల్ అంతా, అంటే సెల్లార్ ఉంటుంది కదా, బైక్ పార్కింగ్ ప్లేసెస్, ఆ ప్లేసెస్ అంతా చాలా బాగా అయితే ముగ్గులు వేసుకుని చాలా అందంగా డెకరేట్ అయితే చేసుకున్నారండి. ఇక్కడ మా దీక్ష నాకు ఒక గిఫ్ట్ ఇస్తుంది.
ఇదిగోండి మా మా తీక్షమ్మ నా కోసం ఒక గిఫ్ట్ అయితే తయారు చేసింది, గ్రీటింగ్ కార్డు. చూడన్నా చూడన్నా, మా తీక్షమ్మ నా కోసం చేసింది.
I love Bhavani aunty.
I love I love Pongal, I love you Bhavani, she is beautiful.
Aunty Bhavani aunty. I
నేనేనమ్మా ఈ బొమ్మ. I love you Bhavani, I love you Bhavani, thank you so much Deekshamma, I love you too, thank you తల్లి.
Bhavani aunty అని రాయి.
ఒకసారి
ఆంటీ అందది అత్త అని పిలుస్తుంది.
ఇంక ఈరోజు ఉదయం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలాగ బజ్జీలు అయితే వేసిందండి. బజ్జీలు వేసి కొత్తిమీర టమాటా చట్నీ అలాగే వేరుశనగ చట్నీ అయితే చేసింది. నేనైతే మాత్రము పిల్లలకి తలస్నానాలు చేపించేసి నేను కూడా తలస్నానం చేసేసి రెడీ అయ్యి ఇప్పుడైతే మేము టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇంకా ఆ చట్నీ ఈ చట్నీ కలుపుకుని అయితే తింటున్నానండి. ఈ లోపల మా షాను మను అయితే టిఫిన్లు చేసేసారు పిల్లలంతాని. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము.
హాయ్ అండి, మా పిల్లలంతా రెడీ అయిపోయారు. ఇప్పుడైతే షాను మను ఎక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు మనం?
భోగి
భోగి మంట దగ్గరికి వెళ్తున్నాం. అందరూ హ్యాపీ భోగి చెప్పండి.
హ్యాపీ భోగి.
చెప్పు చిన్ను,
హ్యాపీ భోగి.
చెప్పు.
హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి. మేమంతా ఇప్పుడు భోగి మంట దగ్గరికి అయితే వెళ్తున్నామండి, పదండి.
భోగిమంట ఎప్పుడో మార్నింగ్ సెవెన్కే వేసేసారండి. మేము పిల్లలకి తలస్నానాలు చేయించుకుని మేమంతా రెడీ అయ్యి కిందకి వెళ్ళేసరికి టైం అయితే మాత్రము టెన్ థర్టీ లెవెన్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే నేను పిల్లల్ని తీసుకుని భోగిమంట దగ్గరికి వెళ్తున్నాను. నాకు బ్యాక్ టు బ్యాక్ జర్నీస్ వల్ల ఏమోనండి త్రీ డేస్గా నాకు బాగా తలనొప్పిగా ఉంటుంది. అలాగనేసి అదేమి కంటిన్యూస్గా వచ్చేసే తలనొప్పి కాదు, కొద్దిసేపు అలా వస్తుంది, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ సడన్గా ట్రిగర్ అవుతుంది, అలా ఉంటుందన్నమాట. అందుకే ఏంటో ఏమీ ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు ఈరోజు నాకైతేని. మార్నింగ్ టిఫిన్ చేసే వరకు చాలా తలనొప్పి వచ్చింది. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత తగ్గిపోయింది అనమాట, దానికదే తగ్గిపోయింది. ఇంక ఇదిగోండి మేమైతే పిల్లల్ని తీసుకుని కిందకి వెళ్తున్నాను. ఈ లోపల మా షానుదో మరి దీక్షకదోనండి అమ్మ భోగి పిడకల దండ పంపించింది అనమాట. ఇవి అమ్మ అన్నయ్యకి ఇచ్చి పంపించింది, మా అన్నయ్య నరసాపురం వెళ్తాని. మరి అమ్మ సరిగ్గా ముడి వేయలేదో ఏమోని దీక్షమ్మ భోగి పిడకలన్నీ పడిపోయినాయి భవనత్త అని చెప్తుంది. అయ్యో ఇలా పాడేసుకున్నావు ఏంటమ్మా అని మళ్ళీ ఆ భోగి పిడకలను అయితే నేను ఏరుతున్నాను అనమాట. ఇలా ఇంకెందుకు ఇలాగ రోడ్డు మీద ఉంటే వేస్ట్ అయిపోతాయి కదండి, అదేదో మంటలో వేసామనుకో అదొకటి అలా కాలితే అదొక తృప్తి కింద ఉంటుంది కదా అనేసి ఇంకా కింద పడ్డ పిడకలన్నింటినీ నేనైతే ఏరేసి తీసుకొచ్చానండి. ఇంకా పిల్లల్ని లైన్లో నుంచోబెట్టి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేయండి, నిప్పులు ఎగురుతున్నాయి దూరంగా ఉండండి అనేసి వాళ్ళని అయితే జరిపి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని వేపిస్తున్నాను. మా మను అయితే భయపడిపోయి అస్సలు వేయలేదు, దాన్ని కూడా నేనే వేసాను అనమాట పట్టించి. ఇంకా మా దీక్ష అయితే మాత్రం దూరం నుంచి బాగానే సెంటర్లోకి అయితే విసిరేసిందండి. ఇంకా మా మను చూసారా ఎంత భయపడుతుందని. అండ్ మీలో ఎంతమంది భోగి పండుగని ఇలాగా భోగి పిడకలు వేసి సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు చాలా బాగుండేదండి అసలు భోగి అంటే. ఎక్కడ చూసినా ఇలా బోల్డ్ భోగి మంటలు వేసేవారు. ఇంకా భోగి పండగ ఇరవై రోజుల ముందు నుంచే రోడ్డు మీద పిల్లలమందరం తిరుగుతూ ఆవు పేడ కోసం వెతుక్కుంటూ ఆవు పేడ తీసుకొచ్చి చిన్న చిన్న భోగి పిడకలు తయారు చేసి కొబ్బరి చెట్లకి కానీ లేకపోతే డాబా పైన ఒక కవర్ వేసుకుని దాని మీద భోగి పిడకలు వేయడం కానీ ఇలాగా చాలా చేసేవాళ్ళము. ఇప్పుడు అవి ఏం కనపడట్లేదు. అసలు భోగి పిడకలు కూడా ఆన్లైన్లో అమ్మేస్తున్నారు ఇప్పుడైతేని. ఇవైతే అమ్మ చేసింది అనమాట ఈ భోగి పిడకలు. ఇంకా అలాగ భోగి పిడకలు వేసేసిన తర్వాత నేను మా వారు బయటకు వచ్చామండి. నిన్న మేము ట్రైన్కి వచ్చాం కదా, ఇంకా మాకు ఫ్రూట్స్ తీసుకోవడానికి ఎక్కడ అవ్వలేదు. ఇంకా నిన్న ఏమి తీసుకురాలేదు కదా పిల్లలకి అనేసి ఇక్కడికి ఫ్రూట్స్ కొనడానికి అయితే వచ్చాము. అసలు ఎన్ని రేట్లండి బాబు భీమవరంలో, అన్నీ చాలా ఎక్కువ రేట్లు చెప్తారు. నార్మల్గా ఉన్న వాటికన్నా కొంచెం ఎక్కువ రేట్లే చెప్తారు. ఇంకా మేము యాపిల్స్ ఇప్పుడు మా వారి చేతిలో ఉన్నాయి కదా అదొకటి, ఇంకా పిల్లల కోసం జాంకాయలు, ఇంకా వాళ్ళకి చాక్లెట్స్, అలాగే కూల్ డ్రింక్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇవి తీసుకుని మళ్ళీ మేము లో వెళ్ళిపోయాము అన్నయ్య వాళ్ళ అపార్ట్మెంట్కి. అయితే మేము నడుచుకుంటూ వచ్చాము, నడుచుకుంటూ వెళ్ళిపోయామండి తాయితీగా మాట్లాడుతూ. ఈ లోపల ఈ ఎండకి మళ్ళీ నాకు కొంచెం తల బరువు ఎక్కేసినట్టుగా అలా అనిపించింది అనమాట. అసలు ఎండ తట్టుకోలేదండి కొంచెం నా తల.
ఇక్కడ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మేము మావుళ్ళమ్మ అమ్మవారి టెంపుల్ని చూడడానికి వెళ్తున్నాము. నేను మాకు భీమవరం దగ్గరే ఈ మావుళ్ళమ్మ వారి గుడికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు. కాకపోతే నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు మావుళ్ళమ్మ అమ్మవారిని డైరెక్ట్గా దగ్గర నుంచి చూశాను అన్నది నాకు గుర్తుకు లేదు. ఎప్పుడో ఒకసారి వెళ్ళాను, కానీ నాకేంటో దర్శనం చేసుకున్నట్టు గుర్తుకు రావట్లేదు అనమాట. ఎప్పుడో వెళ్ళాను చాలా సంవత్సరాల క్రితము. సో ఇప్పుడైతే అన్నయ్య వాళ్ళు ఖాళీగానే ఉన్నారు కదా, ఇంకా వంట అవ్వలేదు కదా, డ్రైవర్కి చెప్తాను మీరు వెళ్ళండి అనేసి అన్నయ్య అయితే పంపించారనమాట. అన్నయ్యకి కొంచెం ఫీవర్గా ఉందనమాట రాత్రి నుంచి. ఇంక మేమంతా కలిసి అయితే వెళ్తున్నామండి. అయితే మావుళ్ళమ్మ అమ్మవారి గుడి దగ్గర అసలు ఖాళీ లేదు, ఎందుకంటే ఈరోజు భోగి కదా. ఈ వరుసకి త్రీ డేస్ అసలు ఖాళీ అయితే ఉండదంటండి, చాలా రష్ ఉంటుందంట. అందుకనేసి మేము వెళ్ళేసరికి ఆల్రెడీ త్రీ లైన్స్లో భక్తులు వెయిట్ చేస్తున్నారన్నమాట. ఏంటో గుడికి విఐపీలు ఎవరో వచ్చారంటండి, అందుకనేసి క్యూ లైన్స్లో కా భక్తుల్ని అలా ఆపేశారనమాట. నాకు అలా అంతమంది జనాన్ని చూసేసరికి బాబోయ్ ఇంత లైన్లో నేను ఇప్పుడు వెళ్ళలేనులే అని అనిపించేసింది. అప్పటికే టైము వన్ ఫార్టీ అయిపోతుంది అనమాట. ఇంకా అసలు వెళ్ళడానికి లేదు, అసలు ఉన్న వాళ్ళే లోపలికి వెళ్ళడానికి లేదు, ఎక్కడికక్కడ క్యూ లైన్లో ఆపేశారు. ఇంకా మేము ఏం చేసాము, గుడి చుట్టూరు అలాగా రెండు మూడు రౌండ్లు అయితే వేసేసి చుట్టూరు ఉన్న డెకరేషన్ అవన్నీ వీడియోలు అయితే తీసుకున్నానండి. ఇంకా ఎలాగో లోపలికి వెళ్ళినా మన వీడియోలు తీయనివ్వరు. ఇంకా బయట నుంచి చుట్టూరు అయితే వీడియోలు తీసుకున్నాను. చూసారా ఎంతమంది ఉన్నారు అని, ఒక త్రీ లైన్స్ అలా ఉండిపోయారు. లోపలికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు అనమాట. ఎవరో గెస్ట్ వచ్చారంట, వాళ్ళు దర్శనం అవుతున్నట్టుంది, ఇంకా వీళ్ళని అయితే ఎవరిని పంపట్లేదు. ఇంకా ఇక్కడ మా షాను అయితే మాత్రం మా కుక్కను చూసి భయపడి ఇంక ఏడుస్తూ మొదలుపెట్టిందండి. అమ్మవారు అయితే ఇలా ఉంటారు. నేను లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి అయితే ఇది వీడియో అయితే తీసుకున్నాను. కాకపోతే గుడికి అటువైపు ఇటువైపు మాత్రము చాలా బాగా డెకరేషన్ అయితే చేశారండి. ఇక్కడ ఇంకోండి శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అరవై ఒకటవ వార్షిక మహోత్సవంలో అని పెట్టారు. ఇక్కడ మొత్తం చూసారా ఈ డెకరేషన్ అయితే ఎంత బాగా చేశారు అని. ఇంక ఇవ నేనైతే చుట్టూరు తిరిగి ఇవి మాత్రమే వీడియోలు తీసుకున్నామండి. గుడికైతే లోపలికి వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు వెళ్ళి చూద్దాంలే, ఇప్పుడు ఇంత జనంలో ఈ పిల్లల్ని వేసుకుని మనము వెళ్ళలేము అనేసి ఇంకా మేమైతే వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మా వారైతే స్లోగా వీడియోలు తీసుకుంటూ వస్తున్నారు. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి సోమేశ్వరం ఆలయం అయితే చూడడానికి అయితే వెళ్తున్నామండి. శివాలయం ఉంటుంది కదా, అది చూడడానికి అయితే వచ్చామన్నమాట. ఇవేంటి పంచారామాలు అంటారు కదండి, అలా మొత్తం ఐదు కదా. మనకి పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి గుడి ఒకటి, అది అయితే నేను చాలాసార్లు వెళ్ళానులేండి. ఆ గుడిలో కూడా చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ రెండు ఈ భీమవరంలో ఉన్న సోమేశ్వర స్వామి వారి ఆలయము, మూడు అమరావతి, నాలుగు ద్రాక్షారామము, ఇంకొకటి సామర్లకోట, ఇలా ఐదు కదండి. ఇది రెండోది అనమాట పంచారామాల్లోని. అంటే పంచారామంలో రెండు అని ఇదే అని చెప్పను, ఐదు ఉంటాయి కదా, ఐదిట్లో నేను చూస్తున్నది ఇది రెండోది అనమాట. పాలకొల్లు రెగ్యులర్గా వెళ్తూ ఉండేదాన్నండి.
అలాగే అమరావతిలో ఉన్న శివాలయానికి కూడా వెళ్ళాను. కాలేజీ ట్రిప్ మీద వైన్ కాలేజీలో తీసుకెళ్లారనమాట. వైన్ కాలేజ్ అమరావతి ట్రిప్ వెళ్ళినప్పుడు అప్పుడు చూసానండి. ఇంకా ద్రాక్షారామం ఇవైతే నేను చూడలేదు. మీరు ఐదు చూసారా లేదా అనేది కామెంట్ చేయండి. అయితే నేను టెంపుల్ బయట మాత్రమే వీడియోలు తీసానండి. ఎందుకంటే గుడి లోపల మనకి వీడియోలు తీసుకోవడానికి పర్మిషన్ ఉండదు కదా. సో లోపలైతే ఏమీ తీయలేదు. కానీ దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. ఖాళీగా ఉన్నది గుడి. అండ్ ఈ గుడిలో కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటే చాలా మంచిదంటే అండి. అక్కడ స్టార్టింగ్లోనే బోర్డు అయితే పెట్టారనమాట. ఈ గుడిలో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది అన్నట్టుగా ఇక్కడైతే ఒక నమ్మకం అయితే ఉందనమాట. ఇంక ఈ గుడి అయితే చూసేసాము మేము. అలాగే పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి గుడిలో కూడా మా రిలేటివ్స్కి ఎంతమందికో పెళ్ళిళ్ళు అయ్యాయండి. అక్కడ కూడా పెళ్ళిళ్ళు ఎక్కువగా జరుగుతాయి. ఇంకోండి మేమైతే దర్శనానికి అయితే వచ్చామండి. ఇంకా నేను ఇక్కడ వరకే వీడియో తీశాను, దేవుణ్ణి అయితే వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే అక్కడ పంతులు అవి ఉంటారు, ప్లస్ మనని తిడతారు కదా అలాగ ఫోన్ పట్టుకుని వీడియోలు తీస్తూ ఉంటే దేవుణ్ణి అలా వీడియోలు తీయకూడదు అనేసి అంటారు కదా అనేసి అలా నాకు ఒకరి చేత మాట అనిపించుకోవడం అస్సలు ఇష్టం ఉండదండి. నేను ముందే అయితే ఫోన్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇదిగోండి పిల్లలైతే ఇలా లైన్లో వెయిట్ చేస్తున్నారు. మేము ఇదంతా అయిపోయిన తర్వాత అయితే నేను తీసాను అనమాట. బయటవే తీసాను, లోపల తీయలేదు. ఇంక బయటకు వచ్చేసామండి. అక్కడ దర్శనం అయిపోయింది. మీరు నాకు తెలిసి ఈ గుడికి కూడా చాలామంది వెళ్ళే ఉంటారు. నార్మల్గా ఏంటంటే నేను చూస్తూనే నాతో పాటు మీకు చూపించాలి అన్నీ అని కవర్ చేయాలని అనుకుంటాను. కానీ మనకి కొన్ని కొన్ని చోట్ల ఎంతవరకు లిమిట్ ఉందో అంతవరకే తీసుకోవాలి కదా. ఈ గుడికి ఇలాగా మెట్లులాగా ఉన్నదండి. పైనేమో కళ్యాణ మండపం అంట, అంటే అక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటారంట. అలా కాకుండా ఈ పైన ఇంకా అన్నపూర్ణ అమ్మవారి గుడి అయితే ఉందన్నమాట. ఇక్కడికి కూడా వచ్చామండి. ఈ గుడిలో మాత్రము ఖాళీగా ఉంది. దర్శనం అయితే మాత్రము చాలా బాగా జరిగింది. మా ఊళ్ళ అమ్మ అమ్మవారి గుడి మాత్రం చాలా రద్దీగా ఉందన్నమాట. సో ఇంకా ఈ పైకి ఎక్కాం కదా అన్నపూర్ణ అమ్మవారి టెంపుల్ చూడడానికి, చుట్టూరు మనకైతే ఇలా కనిపిస్తుంది. సో ఈ వ్యూ అయితే మీకు చూపిద్దామనేసి ఇలాగ వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా నిన్న మొత్తం అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే గడిచిపోయింది కాబట్టి ఈ భోగి పండుగ అయితే ఇలా లైట్ లైట్గానే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఎక్కువగా ఇంట్లోనే టైం అయితే గడిచిపోయిందండి. ఆఫ్టర్నూన్ ఒక వన్ అవర్ ఇలాగ టెంపుల్స్కి అయితే వెళ్ళొచ్చామన్నమాట అంతే. మాతో పాటు మా దినేష్ మా దీక్షకను కూడా తీసుకెళ్ళాము. ఇంక నేనైతే జడ మాత్రము ఇలాగ మొత్తం అల్లేసుకున్నానండి, లూజ్ హెయిర్ ఉంచుకోలేకపోతున్నాను ఇంతే. ఈ పైన ఇంకొక మళ్ళీ మనకి మెట్లు ఉన్నాయి, అలా మెట్లు ఎక్కి కూడా పైకి వెళ్ళొచ్చు. అక్కడ పెళ్ళిళ్ళు అవి జరుగుతాయంట. ఇంకా టెంపుల్ నుంచి అయితే మేము బయటకు వచ్చేసామండి. ఇంకోండి టెంపుల్కి ఆపోజిట్లోనే మనకి శ్రీ శ్రీ భరద్వాజ మహర్షి అనేసి ఇలాగ మహర్షి విగ్రహం అయితే పెట్టారు. ఇక్కడైతే మాత్రం ఒక చెరువు కూడా ఉంది. ఇక్కడ జమ్మి చెట్టు కూడా ఉందండి. జమ్మి చెట్టు ఎప్పుడు పేరు వింటాను కానీ నేను ఇలాగ డైరెక్ట్గా అయితే ఇప్పుడే చూశాను. ఇంక ఇక్కడ చూసారా ఇలాగ ఒక చెరువు అయితే ఉంది. ఇలాగ వచ్చి చాలామంది అలా దేవుడి దగ్గర దర్శనం అయిపోయాక ఇక్కడ వచ్చి కాసేపు కూర్చుని అయితే వెళ్తున్నారనమాట.
ఇంకా టెంపుల్స్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి వదిన అయితే గారెలు వేయడానికి రెడీ చేస్తుంది. ఇంకా వంటలు అయితే వదిన అయితే పూర్తి చేసేసింది. ఏమేమి వంటలు చేసింది అన్నది చూపిస్తాను. ఈ లోపల మా పిల్లలు పిలిస్తే ఇటైతే వచ్చానమాట. అంటే వదిన వాళ్ళ నాన్నగారు ఫోన్ చేశారు, ఎలా హ్యాపీ సంక్రాంతి, ఉంటారా, ఎన్ని రోజులు ఉంటారా అని ఇలా మాట్లాడారు. ఇంకా తర్వాత అయితే మళ్ళీ లోపలికి వచ్చానండి. వదిన ఏమేమి వంటలు చేసిందో చూపిస్తాను. మేము వచ్చేసరికి వదిన అయితే ఈ వంటలన్నీ రెడీ చేసి ఉంచింది. చికెన్ కూర అయితే వండిందండి. చాలా బాగా వండుతుంది మా వదిన అయితే మాత్రం వంటలు. చికెన్ కూర చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే మాత్రము వదిన చికెన్ ఒకటే తినలేము కదా అనేసి మిరియాల చారులాగా పెట్టిందనమాట. అసలు మా వదిన చారులు పెట్టే విషయంలో మాత్రం ఎక్సలెంట్ అండి. రకరకాల పప్పుల్ని మిక్సీ పట్టి చేస్తుంది అనమాట చారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చికెన్తో పాటు గారెలు నంజుకుని తింటే బాగుంటుంది కదా, అందుకనేసి వదిన గారెలు కూడా వేస్తుందనమాట. వీ ఇంకా అప్పటికి టైం టూ అయిపోయిందండి. ఇంకా వదిన తినేటప్పుడు వేస్తే వేడివేడిగా ఉంటాయి అనేసి మేము వచ్చాక మొదలుపెట్టిందనమాట. వదిన ఇంకా అలా వేస్తూ ఉంటే నేను పిల్లలకి ప్లేట్లు అయితే త్వర త్వరగా వడ్డిచ్చేసాను. ఇంకా పిల్లలు వాళ్ళు తింటూ ఉంటే పక్కన వదిన గారెలు వేయడం అయిపోయిన తర్వాత మేమంతా కూడా కలిసి కూర్చుని అయితే తినేసాము. అంటే అందరం కలిసేమి భోజనం చేయలేదు కానీ ఎవరికి నచ్చిన ప్లేసుల్లో అలా అలాగా కూర్చుని అయితే చేసేసామండి. ఇంకొండి గారెలు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను పిల్లలకి గారెలును కొంచెం అన్నము చికెన్ అయితే వేసి ఇచ్చానండి. వాళ్ళు అయితే తింటున్నారు. మా దీక్షమ్మ చూసారండి ఎంత పెద్ద పెద్ద చెవులీలు పెట్టుకుందోని, వాళ్ళ అమ్మ చెవులీలు అయితే పెట్టేసుకుంది. అది వద్దు అన్న వినట్లేదు అనేసి ఇంకా మా వదిన కూడా ఊరుకున్నదనమాట. ఇంకా మా వారికి కూడా భోజనం అయితే పెట్టేశాను. ఇంకా నేను పెట్టుకుని అయితే తింటున్నాను. ట్రైపాడ్ అయితే లేదు కదా, ఇంకా నేను ఫోన్ని దానికాంచి దీనికాంచి వీడియో అయితే తీసుకుంటున్నానండి. ఆ ఫోన్ ఏమో టక్కున కింద పడిపోతూ ఉంటుంది. అన్నది ట్రైపాడ్ ఉంది, కాకపోతే అన్నయ్య ట్రైపాడ్ నాకు వాడడం రావట్లేదు అనమాట. నా ట్రైపాడ్ నాకు బాగా అలవాటు అయిపోయింది, అన్నది గట్టిగా అనిపిస్తుంది. ఇంక ఇదిగోండి నేను మా వారు కూర్చుని తింటున్నాము. అయితే నాకు మాత్రమే కెమెరా ఫోకస్ కుదిరింది, మా వారు అయితే కనిపించట్లేదు. ఇంకా అలా మార్చి ఇలా మార్చి తింటున్నాము. ఇంకా మేము భోజనాలు అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ అయితే కూర్చున్నామండి. అన్నయ్య నేను చాలాసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. బయలుదేరే ముందు వదినైతే నాకు బొట్టు పెడుతుంది. బొట్టుతో పాటు మాకు బట్టలు కూడా పెట్టిందండి. ఏమేం బట్టలు పెట్టింది ఏంటి అన్నది నేను నర్సాపురం వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. యూజువల్గా అయితే అన్నయ్యే దింపేవాడు మమ్మల్ని, కాకపోతే అన్నయ్యకి ఫీవర్గా ఉంది కదా, ఇంక నువ్వు రావద్దు అన్నయ్య అన్నాను నేను. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం అనమాట. మాతో పాటు మా దీక్షిక మా దినేష్ కూడా వస్తున్నారు. అమ్మని నాన్ని పలకరించేసి ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకోండి మేమైతే నర్సాపురము వచ్చేసామండి. నర్సాపురంలో ఎంత పెద్ద భోగిమంట వేశారో చూసారా, ఇదాన్ని ఎలా నిలబెట్టారో అని.
ఇది ఆరిపోయినట్టుంది మంట, మళ్ళీ కాసేపు ఉన్నాక వేశారు. మా నర్సాపురంలో భోగికి ముందు రోజు నైట్ కుర్రోళ్ళంతా ఉంటారు కదండి, యూత్ వాళ్ళంతా కూర్చుని ఇలాగ రాస్తారన్నమాట, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అనేసి. అంటే న్యూ ఇయర్కి రాస్తారు, కానీ భోగి రోజు వచ్చేసరికి కొంచెం వెలిసిపోతుంది కదా అనేసి మళ్ళీ వాళ్ళు దానికి మళ్ళీ పెయింటింగ్ అయితే వేస్తారనమాట. ఇంకోండి మేమైతే ఇంటికైతే వచ్చేసాము.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి. భీమవరం నుంచి నరసాపురం అయితే వచ్చేసాను. అయ్యో మినుములు తీసుకొచ్చాను కదండి, అంటే మినపప్పు మావయ్య గారు బద్దలు చేపించేసారులే. ఈ మినుములు తీసుకొచ్చాను కదా, ఈ అమ్మకి ఇచ్చేస్తాను. ఇందులో నా అయితే రెండు కేజీలు ఉన్నాయి. నేను ఆ రెండు కేజీల మినుములేమో హైదరాబాద్ అయితే తీసుకెళ్తానండి ఎల్లుండి వెళ్ళేటప్పుడు. ఈ అమ్మకి ఇచ్చేస్తాను. ఇదేమో ఒక ఆనపకాయ ఉంది కదా, ఈ ఆనపకాయ కూడా లోపల పెట్టేస్తే అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంది. శ్రీవారి మామకి ఇద్దాం ఆనపకాయ.
బాగుంది కాయ, చాలా బాగుంది.
ఇదేమో మినపప్పు.
నువ్వు నువ్వు పట్టుకోమ్మా.
బాబు ఇంతనే మొయ్యలేను, నాకు ఇంతకింత నాకు రెండు కేజీలు చాలు.
భలే భలే కదా.
నాకు ప్రస్తుతానికి మినపప్పు లేదు, రెండు కేజీలు పట్టుకెళ్తాను.
అలా ఉంచి రేపు పొద్దున్న
రేపు పొద్దున్న ఇద్దాను. ఇంకా బద్ద చే ఇదంట ఇలా ఇలా చెయ్యాలంట, చెరగమన్నారు.
చూసాను, వీడియోలు పెట్టాను. చెరగాలి, చేతటి చెరగాలి.
ఇది దుమ్ము దుమ్మును
ఆమ్లం మట్టి సూపర్గా ఉంది. రేపు పప్పు సారి కాసేస్తాను ఈ ఆమ్లం వేసి.
ఇగో మినపప్పు తీసుకో, ఎక్కడైనా పెట్టు, రేపు ఎండలో వేసి చెరుగు కొంచెం.
రేపు డాబా పైన వేస్తాను ఎండలో.
ఓకే.
సిద్ధు బాల్ దాచుకున్నావా?
దాచుకున్నా.
దాచుకున్నా. అబ్బాయి స్కూల్కి వెళ్తున్నావా?
నువ్వేమైనా తింటావా?
వెళ్తున్నా.
వెళ్తున్నావా? ఇటు సిద్ధు అండి, మా అఖిల ఉంది కదా, అఖిల వాళ్ళ తమ్ముడు, అంటే నాకు కొడుకు వారసు అవుతాడు అనమాట. ఇడు మా అక్క వాళ్ళ అబ్బాయి. మా మనుకి సిద్ధుకి ఎన్ని నెలల డిఫరెన్స్ ఉంటుంది? ఎయిట్ నైన్ ఎయిట్ మంత్స్ ఉంటుంది. మా సిద్ధుకి మనుకి సిక్స్ మంత్స్ డిఫరెన్స్ అండి.
నేను నాకు ఫోన్ ఇస్తావు కదా,
తీక్షకి మనుకి,
చేత తింటానా?
తీక్ష ఏమో జులై.
నేను బార్బీ ఫోన్ తీసుకుంటావా?
దీనికి ఉప్పు కాలేదు, ఉప్పు పోనట్టుంది నాన్న.
అందరికి ఆరేసి నెలలే ఉంటుంది డిఫరెన్స్.
ఈ బార్బీ ఫోన్ నాకు ఇస్తావా?
ఇంకోండి పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు.
బార్బీ ఫోన్ నాకు ఇస్తావా?
ఇప్పుడు పిల్లలకి గేమ్స్ ఉన్నాయంట, గేమ్స్కి వెళ్తారు.
అది.
అవి కూడా నేను ఇందులో ఇంక్లూడ్ చేస్తాను.
ఇంకా మా వదిన అయితే ఫోన్ చేసిందండి, చీకటి పడిపోతుంది కదా, చాలా ట్రాఫిక్ అయిపోతుంది, పిల్లల్ని పంపించేసే భవాని అంటే ఇంకా పిల్లల్ని అయితే పంపిస్తున్నాను. ఈ లోపల ఇలా మళ్ళీ భోగిమంటను అయితే వెలిగిస్తున్నారండి. మా తీక్షమ్మకేమో మా షాను మను ఉన్నారు కదా, ఇక్కడే ఉండిపోయి ఆడుకోవాలని అనిపిస్తుంది, దానికి అస్సలు వెళ్ళాలని అనిపించట్లేదండి. పాపము కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, కానీ వాటిని ఆపుకుంటుంది అనమాట. నాకు కూడా దాన్ని అస్సలు పంపించాలనిపించలేదు. నువ్వు వచ్చేయచ్చు కదా భవానీ అత్త, లేకపోతే షాను నాతో పంపించేసే భవానీ అత్త అనేసి అంటుందండి. అలా బాధపడుతూనే వెళ్ళిందనమాట. అది ఏడుస్తున్నట్టు ఫేస్ పెడితే నాకు కూడా బాధ వచ్చిందండి.
మళ్ళీ రేపు పొద్దున్న వచ్చేస్తాను భవానత్త, రేపు పొద్దున్నే వచ్చేసి సాయంత్రం వరకు వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను నేను అని చెప్పింది. సరే అమ్మ వెళ్ళు అయితే అనేసి పంపించాను. అలా బా అలాగ చాలా కొంచెం ఎమోషనల్గా అయ్యి వెళ్ళింది అనమాట. ఏంటో ఆడపిల్లని అత్తోరింటికి పంపిస్తే ఎలా ఫీల్ అవుతుందో అలా ఫీల్ అయింది నా దీక్ష తల్లి.
మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం కదండి పండక్కి. సో పండక్కి వెళ్ళినందుకు మా పుట్టింటోళ్ళు ఏం పెట్టారు అన్నది మీకైతే చూపిస్తాను. మా వదిన అయితే నాకు ఇలా సారీ అయితే తీసుకున్నదండి, చాలా బాగుంది స్మూత్ గాని. సిల్క్ సారీ అయితే తీసుకుంది నా కోసం. ఇంగోండి. ఇంకా మా షానుకి మనుకి పరికిణి జాకెట్లు కుట్టించుకోమని ఇలా క్లాత్ అయితే పెట్టిందండి. ఇదైతే మనుకి కలర్ బాగుంటుందని మను కుట్టిద్దాం అనుకుంటున్నాను, ఇదేమో షానుకి కుట్టిద్దాం అనుకుంటున్నాను. మరి ఇది ఓన్లీ పరికిణి అవుతుందా జాకెట్ అవుతుందా తెలీదు. ఇప్పుడు మిషన్ అక్క దేవక్కకి ఫోన్ చేశాను, దేవక్క ఉన్నాను రమ్మన్నారు. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని అయితే వెళ్తానండి. వెళ్ళి ఇది పిల్లలకైతే కుట్టిస్తాను. ఇదిగోండి ఇంత ఉంది, నాకు తెలిసినంత వరకు ఇది పరికిణీయే వస్తుందేమో అని అనుకుంటున్నాను. ఇంత క్లాత్ వచ్చింది అనమాట. ఇది మనుకి, ఇదైతే షానుకి. ఇంకా నాకు పిల్లలకి పెట్టారు కదా, మా వారికి అయితే ఇంకా బట్టలు ఏమీ కొనలేదు. అందుకనేసి ఇందాక మేము భీమవరం నుంచి వచ్చేటప్పుడు వదినైతే మాత్రము సతీష్ గారికి ఇలా పరసు ఇచ్చి పరసలో రెండు వేలు అయితే పెట్టించిందండి, బట్టలు కొనుక్కోండి సతీష్ గారు అనేసి. మా వారేమో మాకు పెళ్ళైపోయి పదేళ్ళు అవుతుంది కదండి, ఇంకెందుకండి మాకు బట్టలు అనేసి అన్నా కూడా అలా అనకూడదు కొనుక్కోండి అనేసి ఇంకోండి మా వారికి రెండు వేలు ఈ పర్స్ అయితే పెట్టారనమాట. సో మా పుట్టింటోళ్ళు ఈ రో ఈ సంవత్సరం పండక్కి మాకు పెట్టినవి అయితే ఇవండి. ఇప్పుడైతే నేను పిల్లలిద్దరిని తీసుకుని మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఎందుకంటే పరికిణి జాకెట్లు కుట్టించాలంటే ఖచ్చితంగా వాళ్ళ మెజర్మెంట్స్ ఉండాలి కదా, అందుకని పిల్లల్ని తీసుకుని అయితే వెళ్తున్నాను.
మేము మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఈ వీధి కొత్తపల్లి వారి వీధి అనమాట, అంటే గోగులమ్మ అమ్మవారి రోడ్డు అనమాట ఇదంతా. ఇక్కడ ముగ్గులు పోటీ అయితే జరుగుతుందండి. ముగ్గులు చూసారా ఎంత బాగా వేశారని. ఎప్పుడు ఇక్కడ ముగ్గులు పోటీ పెట్టడం నాకైతే తెలియదు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర పెడతారు అది నాకు తెలుసు. ఇక్కడ ఈసారి అయితే ముగ్గులు పోటీ పెడుతున్నారు. ఇంకా మిషన్ కాడికి వెళ్తూ ఇక్కడ ముగ్గులు కనిపిస్తే వీటిని అయితే వీడియోలు అయితే తీస్తున్నాను. అయితే ఇప్పుడు ఇక్కడ ముగ్గులు పెట్టి వాళ్ళు ప్రత్యేకించి చెప్పమన్నారన్నమాట, మేము కొత్తపల్లి యూత్ ఇక్కడ మేము ముగ్గులు పోటీ పెట్టామనేసి ఖచ్చితంగా మెన్షన్ చేయండి అనేసి అన్నారు. ఇక్కడ నా సబ్స్క్రైబర్స్ అంటే అండి చాలామంది పిల్లలైతే కలిసారన్నమాట. అంటే అంటే మరీ చిన్నపిల్లలు కాదు, వాళ్ళు కాలేజ్ గోయింగ్ పిల్లలు అలా కలిసారనమాట. మీ వీడియోలు చూస్తాము మేము, కొత్తపల్లి యూత్ అని మెన్షన్ చేయండి, రేపు మీ వీడియోలో చూస్తాను, మీరు ఎలా చెప్పారో లేదో అని ఖచ్చితంగా చూస్తానక్క చెప్పాలి మీరు అనేసి చెప్పారు. ఆ పిల్లలంతా కలిసిలాగా చక్కగా ముగ్గులైతే వేశారండి, చాలా బాగున్నాయి. ఇక్కడ మాత్రము గోగులమ్మ గుడి దగ్గర భోగి రోజు నైట్ నుంచి మనకి ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఈ రోజు అయితే మాత్రం డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అయితే ఉందంటండి. రేపు అంటే రేపు సంక్రాంతి పండుగ ఉంది కదా, రేపు నుంచి అయితే ఇక్కడ మనకి కబడ్డీ పోటీలు కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. మా చిన్నప్పుడు ఇలాగా స్టేజ్లు అవి వేసినప్పుడు ఇప్పుడు మా షాని ఎలా అయితే ఎక్క ఆడుతుందో అలా నేను నా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళమండి. ఈ వెనకాల దీని ముందు మా ఫ్రెండ్స్ ఇల్లులు అయితే ఉండేవి. మేమంతా ఇక్కడే చాలా ఆటలైతే ఆడేవాళ్ళము. ఇంకా అసలు ఈ గోగులమ్మ జాతర ఒకటి, సంక్రాంతి పండగ ఇవి వచ్చినాయి అనుకోండి ఇక్కడే తిరుగుతూ ఉండేదాన్ని. పగలు పొద్దున్న వస్తే సాయంత్రం వరకు ఇక్కడ చక్కగా ఆడుకుంటూ ఉండేదాన్ని. మధ్యలో ఇంటికి వెళ్ళి ఇంక ఇక్కడే ఎక్కువగా అలా తిరుగుతూ ఉండేదాన్ని. నాకు ఈ రోడ్లన్నీ తిరిగినప్పుడు అవే గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా మిషన్ దగ్గరికి వెళ్ళి ఇంటికైతే వస్తున్నానండి, రిటర్న్ అయితే వస్తున్నాను. ఇక్కడ పెట్టారు చూసారా, క్రీడాకారులకు క్రీడాభిమానులకు సంక్రాంతి శుభాకాంక్షలు అనేసి. ఇంకా రిటర్న్ వెళ్తున్నప్పుడు మన సబ్స్క్రైబర్స్ అని ఇందాక చెప్పాను కదా, కొత్తపల్లి యూత్ అని, వాళ్ళైతే ఆపి ఇంకొండక్క ఇది నా ముగ్గు, నా ముగ్గుని మీరు బాగా చూపించండి వీడియోలోని, ఇది మా ముగ్గు మా ముగ్గు అని వాళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్క ముగ్గు అయితే చూపిస్తున్నారండి. ఆ ముగ్గుని ఖచ్చితంగా చూపించాలి మీరు, చెప్పండి అక్క మా గురించి అనేసి చెప్పారన్నమాట. ఇంకోటి లాస్ట్ వేశారు చూసారా, వాళ్ళైతే మాత్రము దాని మీద రాసుకున్నారు కూడా మేము కొత్తపల్లి యూత్ అనేసి. ఇంకా ఇగోండి ఇది ఈ ముగ్గు కోసం చాలా పదిసార్లు చెప్పారు. రేపు మేము నీ వ్లాగ్ చూస్తాం అక్క, నీ వ్లాగ్ ఖచ్చితంగా మేము లైక్లు చేస్తాము, కామెంట్లు పెడతాము, మాది మాత్రం బాగా చూపించక్క అని పదిసార్లు చెప్పారు ఆ పిల్లలు. సో ఇదిగోండి నేనైతే ఇక్కడ మెన్షన్ అయితే చేసేసాను. ఇంక ఇవి చూసుకుని అయితే మేము ఇంటికైతే వచ్చేసామండి. అయితే మా షాను మనం ఇందక్కడి నుంచి వెయిట్ చేస్తున్నారు, మనము ముగ్గులు వేద్దాము, మనము కలర్స్ వేద్దామమ్మ అంటున్నారండి. నాకు ఏమంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు ఈ ముగ్గులు వేయాలి రంగులు వేయాలి అని చిన్నప్పుడు ఉండేది. సరే మా షాను మా మను చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా, పిల్లల ఇంట్రెస్ట్ని మనం ఎందుకు కాదంటాము అనేసి నేనైతే తెల్లగా ఇలా ముగ్గులు అయితే వేసి ఇచ్చేసాను. వాళ్ళైతే రంగులు వేసుకుంటూ వస్తున్నారండి. నాన్న షాపు క్లోజ్ చేస్తారు కదండి, ఇంక ఇవన్నీ ఇలా మిగిలిపోయినాయి అనమాట, చాలా కలర్స్ అయితే ఉండిపోయినాయి అనేసి అమ్మ అయితే ఇచ్చింది. ఇంకా మా పిల్లలు ఇష్టం వచ్చినట్టు ఆ పాటని ఓపెన్ చేసేయడము, తట్టుడు తట్టుడు రంగులు అట్లు పోసేయడమేనండి. అసలు మా షాను మను వేసిన ఒక్క ముగ్గుకి వేసిన కలర్లు నాలుగైదు ముగ్గులకి వేసుకోవచ్చు, అంతంత వేసేసారన్నమాట రంగులు దట్టంగాని. ఇంకా వాళ్ళైతే రంగులు వేసుకుంటున్నారు, నేనైతే అలాగా తెల్ల తెల్లగా వాళ్ళకి ముగ్గు అయితే వేసి ఇచ్చేస్తుంటే పాపం మొత్తం అన్నిటికి వాళ్ళే రంగులు వేసుకుంటూ వచ్చారండి. ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది అన్నది మీకైతే చూపిస్తాను. చాలా బాగా వేసారండి, చిన్నపిల్లలే కానీ ఎంత ఓపికగానో కూర్చుని చాలా ఇంట్రెస్టింగ్గా వేశారు. నేను నా చిన్నప్పుడు అలాగే వేసేదాన్ని అండి. ఇప్పుడే అసలు వేటి మీద ఇంట్రెస్ట్ ఉండట్లేదు.
నేను ఈ ముగ్గులు వేస్తూ ఇంకా మా చిన్నప్పుడు అక్కలు అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతాయి కదా, సో పుట్టింటికి అందరూ వస్తారు కదా, మాట్లాడుకుంటున్నాం అనమాట. అక్క మనం చిన్నప్పుడు ఎలా వేసుకునే వాళ్ళము, ఇప్పుడు ఏంటి మన వీధంతా ఇలాగా ఎవరు ఏమి పట్టించుకోవట్లేదు, ఎవరు ఏమి వేసుకోవట్లేదు అంటే అవన్నీ అయిపోయినాయి భవాని, ఇంకెవరు ఏం పట్టించుకోవట్లేదు, అసలు పండగ ఎన్విరాన్మెంటే లేదు అనేసి అంటుంది అనమాట రేవతక్క అని. తను హైదరాబాద్లోనే ఉంటారండి, వచ్చారనమాట. సో ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్. వీటన్నిటికీ కలర్లు షాను మనుయే వేశారు. నేను మాత్రం ఒక్క చిన్న ముగ్గుకి మాత్రం నేను కలర్ వేసాను, మిగతా అన్నిటికి షాను మను వేశారు. నేను మాత్రం పైన మళ్ళీ ముగ్గుతో ఇలాగ పోతైతే వేసాను అనమాట. మేము నైన్ థర్టీకి స్టార్ట్ చేసామండి ఈ ముగ్గులు వేయడము. మొత్తం ముగ్గులు అన్నిటికీ కలర్స్ వేసేసరికి మాకు టైము లెవెన్ థర్టీ అయ్యిందనమాట. నేను ఆ ఒక్క విస్తరాకులాగా ఉంది కదా, దాని ఒక్క దానికి వేసానండి కలర్స్, మిగతా అన్నిటికి షాను మను వేశారు. ఇదండి మా భోగి సో ఇదండి మా భోగి వ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much watching this video. Bye bye.